రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
జై బీసీ, జై బీసీ, జై.
బలిష్టమవుతుందని మీకు విజ్ఞప్తి చేస్తూ, మనం ఎవరికీ తక్కువ కాము.
ఈరోజు ఇక్కడికి వచ్చిన ఈ బీసీ సంఘ నాయకులు అందరూ కూడా పరిచయ వేదిక తమ తమ ముందుగా అందరూ.
ఈ ఉద్యమాన్ని సుమారు 20 సంవత్సరాల పాటు చేయాలి. మొదటిగా తీసుకున్న నిర్ణయం 5 ఏళ్ల నుంచి చేస్తున్నాము. ఇంకా 15 ఏళ్ల పాటు బీసీ చైతన్య ఉద్యమాన్ని చేస్తామని మరొకసారి మీ అందరికీ కూడా మన నాయకుల మధ్య స్పష్టంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా రెండో కార్యక్రమం, మన శ్రమను, మన దోపిడీని, మన అరాచకాలను మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ పార్టీలలో, ఈ ఆధిపత్య కులాల పార్టీలలో నేను చేరనని నిర్ణయం తీసుకున్నాను. దానికి కట్టుబడి పనిచేస్తామని మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా ఆయన యొక్క విధానంలో మళ్ళీ శ్రీ కాన్సీరామ్ గారి గురించి మనం తెలుసుకోవాలి. ఈ రోజుల్లో కాన్సీరామ్ గారు ఆయన అనుకుని ఎప్పుడో ఎన్నో పదవులు తీసుకున్నారు. ఉపరాష్ట్రపతి పదవి అప్పుడు వచ్చింది. ఉపరాష్ట్రపతి వస్తే ఆ రోజు ఆయన ఆ రోజు చేసేటువంటి ఆ సిఫారసులు వెలుగులోకి తీయాలని పార్లమెంట్ దగ్గర రోజుకు 10,000 మందితో పార్లమెంటును ముట్టడించి ఆయన కార్యక్రమాలు చేస్తే ఆ రోజున్న పరిస్థితుల్లో ఏమంటే బీసీ ఉద్యమం పైన నమ్మకాలు కోల్పోయి అమ్మకాలు పెట్టే నాయకులు ఉండడం వల్ల బీసీ ఉద్యమానికి నీరు కారిందని ఈ సందర్భంగా నేను మరొకసారి నా వ్యక్తిగత అభిప్రాయాన్ని, నా ఉండే భావజాలాన్ని ఈ రోజు నేను మీ అందరి దగ్గర బయట పెడుతున్నా మిత్రులారా. ఇంతవరకు బీసీలు ఎవరినైనా కూడా ఆదరించారు, బీసీలు అందరినీ కూడా ఎంకరేజ్ చేశారు. మనం ఒకసారి చూస్తే నాయకులను బీసీలు ఎప్పుడు మోసం చేయలే, నాయకులే బీసీలను మోసం చేశారని ఎన్నో సందర్భాల్లో కూడా రుజువైనవి. ఎలా వచ్చారండి? స్టార్టింగ్లో 20 సంవత్సరాల క్రితం 60-70 ఉన్నటువంటి బీసీ కులాలు ఇప్పటికి 140 కులాలు బీసీలో చేరిస్తే ఏ విధంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచకుండా అదే కులాలతోటి మనమును తీసుకుంటూ వెళ్తున్నారు. అందువల్ల ఇది ఒక మార్పు రాకపోతే సమీప భవిష్యత్తులో మన పిల్లల యొక్క భవిష్యత్తును, మన పిల్లల యొక్క ఒక లీడర్షిప్ను మనం కోల్పోయిన వాళ్ళు అవుతాం. అందువల్ల బీసీ చైతన్య సమితి తీసుకున్న నిర్ణయాలు ఒక ముందు చూపుతూ ఆ రోజు 2021లోనే బీసీ రక్షణ చట్టం కావాలని ఆ రోజు బీసీ కమిషనర్కు లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఆ లెటర్ కూడా మీ అందరికి కూడా చూపిస్తాము. అదేవిధంగా ఎంతో మంది బీసీ బిడ్డలు బలవుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా బీసీల పైన దాడులే, ఎవరు వచ్చినా కూడా బీసీల పైన వాళ్ళ కోపాన్ని, వాళ్ళ ఆవేశాన్ని, వాళ్ళ దుర్మార్గాన్ని, వాళ్ళ ప్రతాపాన్ని మేము కూడా ఉన్నామని ప్రతి ఒక్కరు కూడా బీసీల పైన దాడులు చేసే విధానం కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. దానికి చెమల మీద పడాలంటే బలమైన బీసీ రక్షణ చట్టం కావాలని ఆ రోజు బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో ఒక 4 నెలల క్రితం కూడా ధర్నా కూడా చేయడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. అదే ఇటువంటి విషయాలలో ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలకు బాధ్యతలు తెలియజేస్తున్నారు, కానీ మన హక్కుల గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఇది ముందు మనం గ్రహించాలి. బీసీలకు బాధ్యతలు ఈ దేశంలో, బీసీల హక్కులు లేవా? బీసీలకు జనాభా దామాష ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయాలలో మనకి ఎందుకు వాటా లేదని నిలదీసేదానికి చట్టసభల్లో రిజర్వేషన్లు ఈ పాయింట్ చాలా అవసరం. ఎన్నికలు మొన్న 50 కోట్ల నుంచి వచ్చే ఎన్నికల్లో సుమారు 100 కోట్లు అవుతుంది. ఏ బీసీ పోటీ చేయగలడు? ఏ బీసీ వ్యక్తి టికెట్ ఆశించి మళ్ళీ ఎన్నికల్లో నిలబడడు? అందువలన ఇది చాలా అవసరం. ఈ అవసరానికి తగ్గట్టుగా ఒక నిర్మాణం చేయాలి, ఒక ఉద్యమ కార్యాచరణ చేయాలి అని తెలియజేసుకుంటూ ఇంకా మనం చెప్పే విషయాలు ఏంటంటే, అసెంబ్లీలో లేని బీసీలకు అవకాశం రావాలి, పార్లమెంటులో లేని బీసీలకు ప్రాధాన్యత రావాలనేది మనం మరో తీర్మానంగా రాబోయే రోజుల్లో ముందుకు పోదాం మిత్రులారా. ఎందుకంటే బీసీ ఉద్యమం అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సుమారు 100ల పైగా కులాలు ఉన్నవి. మన దేశం అంతా కులాలమయమే. ఏ కులానికి ఏం జరగాలనేది మనలో స్పష్టత లేకపోతే చాలా ఇది అవుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీ స్థలాలపైన, బీసీల పొలాలపైనే టార్గెట్గా ఉంది. ఏ జిల్లాలో పట్టినా కూడా పదుల సంఖ్యలో బీసీల స్థలాలు, పొలాల పైన కబ్జా చేసి వాళ్ళను ఏమి చేసే విధానం కూడా లేకుండా బీసీలు చాలా సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా ఉంది. వాటిని కూడా అధిగమించాలంటే మనలో ఒక నాయకత్వం కావాలి, మనలో ఒక లీడర్షిప్ రావాలి. ఈ నాయకత్వం, లీడర్షిప్ లేకపోతే సమీప భవిష్యత్తులో సమాజం చైతన్యవంతమైన సమాజం ఉండదు. అందువలన ఈ బీసీ ఉద్యమాన్ని మనం ఏం చెప్తామంటే, బీసీ ఉద్యమం ఒక దేశభక్తి ఉద్యమం లాంటిదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈ దేశానికి సేవ చేసిన వాళ్ళని అవుతాం. ఎందుకంటే జనాభాలో సుమారు 50% పైనటువంటి బీసీలకు విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో వాళ్ళ ప్రస్తావన లేకపోతే, వాళ్ళలో ఒక చైతన్యం లేకపోతే, వాళ్ళలో ఒక స్ఫూర్తి లేకపోతే ఏమవుతుందని తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అన్నిటిపైన కూడా మనము పోరాడేటువంటి విధానం స్పష్టంగా తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ABCD వర్గీకరణ మనం ఎందుకు అడుగుతున్నామంటే, బీసీలలో తెలుగు రాష్ట్రాలలో విద్యా ఉద్యోగాలలో ABCD వర్గీకరణ ఉంది. ఎవరి ఉద్యోగం వాళ్ళు వెళ్తుంది, ఏలో ఉండేవాళ్ళు బీలో ఉండేవాళ్ళు సిలో వెళ్తుంది. కానీ అదే రిజర్వేషన్ను రాజకీయాలు స్థానిక సంస్థలలో పెట్టాలనేది మన అభిప్రాయం. ఎందుకు పెట్టారంటే, ఎంతమంది విద్యార్థులు ఉన్నా, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నా సమాజంలో పోరాటం చేయలేరు. అదేవిధంగా ABCD వర్గీకరణ చేస్తే అందరూ కూడా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, చైర్మన్లు వీళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళ నాయకత్వం పెరుగుతుంది. తద్వారా బీసీ జాతి పటిష్టమవుతుంది. కాబట్టి ABCD వర్గీకరణ బీసీలకు ఆయువు పట్టని మరొకసారి తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇటువంటి విషయాలపైన స్పష్టత ఉండాలి. ఇటువంటి అంశాలపైన అందరం కూడా మాట్లాడదాం. ఈ కార్యక్రమాన్ని ఇది మనము చాలా కీలకమైనటువంటి సమావేశం. మనం ఏదో